నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒకటి రెండు రోజుల్లో షెడ్యూల్ విడుదలవుతున్నటువంటి సందర్భంగా ప్రధానంగా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజలందరూ కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలపైనే చర్చ జరుగుతోంది. అయితే ఇక రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో సైకిల్ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ ఏమి చేస్తుందో తెలియడం లేదు. అదే ఇవాళ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో చివరి నిమిషంలో సైలెంట్గా ఉండిపోయింది సైకిల్ పార్టీ. అప్పటి వరకు ఒంటరిగానే పోటీ చేస్తామని చెప్పినటువంటి నేతలు, ఆ పార్టీ అప్పట్లో ఉన్నటువంటి అధ్యక్షుడు తీరా చూస్తే ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత చివరి నిమిషంలో పోటీకి దూరంగా ఉండాలని కూడా డిసైడ్ అయ్యారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపించేందుకే టీడీపీ కొంత పోటీ నుంచి తప్పుకుందన్న ప్రచారం పెద్ద ఎత్తున వినిపించింది. అది అది నిజంలాగే కనిపించింది. స్వయంగా ఖమ్మం జిల్లాలో అయితే కాంగ్రెస్ టీడీపీ జెండాలు కట్టుకొని ప్రచారానికి కూడా చేసినటువంటి పరిస్థితి. సో ఇక అందరికీ తెలిసినటువంటి విషయమే, అది ఖచ్చితంగా అది నర్మగర్భం ఏం కాదు. కానీ కారణం ఏదైనా పోటీలో నుంచి టీడీపీ తప్పుకోవటం వాస్తవంగా అనిపిస్తోంది. ఇప్పుడు తొందరలోనే జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ ఏం చేయబోతోంది అన్నదే ఇప్పుడు అంతుపట్టడం లేదు రాజకీయ విశ్లేషకులకు కూడా. సో అప్పుడంటే కాంగ్రెస్కు మేలు చేసేందుకు పోటీల నుండి తప్పుకున్నారనే ప్రచారం జరిగినా పెద్దగా తమ్ముళ్ళు పట్టించుకోలేదు, లైట్ తీసుకున్నారు. అయితే రాబోయే ఎన్నికల్లో అలా చేసేందుకు లేదు. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ ఎన్డీఏలో అధికారంగా కొంత పార్ట్నర్గా ఉంది కాబట్టి, అందుకనే ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీలు కూటమిగా ఏర్పడి వైసీపీని ఎదుర్కోబోతోంది. దీంతో ఇక BJP టీడీపీ పార్ట్నర్స్ అయిపోయిన తర్వాత తెలంగాణ ఎన్నికల్లో కూడా అదే కూటమి ఎన్నికల్లో ఇవాళ కొంత పోటీ చేసే అవకాశం ఉంటుంది, పార్టిసిపేట్ చేస్తుందా అనే చర్చ కూడా ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో పెరిగినటువంటి పరిస్థితి. సో ఇక ఏపీలో పొత్తులపైన BJP నేతలు కూడా చాలా మాటలే మాట్లాడారు. మరలాంటి మాటలను తెలంగాణలో కమల్నాథులు ఎంతవరకు ఎవరూ మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే ఇప్పటికి తొమ్మిది పార్లమెంట్ సీట్లను BJP ప్రకటించింది. పెద్ద ఎత్తున రెండో లిస్టు పైన కూడా కొంత కసరత్తు చేస్తోంది BJP పార్టీ. మరి మొత్తం పదిహేడు సీట్లలో తొమ్మిది చోట్ల అభ్యర్థులను ప్రకటించేశారంటే అరవై శాతం నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఫైనల్ అయినట్లుగానే ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో ఇక మిగిలిన ఎనిమిది సీట్లలో మాత్రం అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఇప్పటికిప్పుడు బీజేపీలో టీడీపీ జనసేన జట్టు కడతాయా కట్టవా అన్నది మాత్రం కొంత అయోమయం పెరిగినటువంటి నేపథ్యం. అయితే ఇప్పుడు తెలంగాణలో టీడీపీ అధ్యక్షుడు కూడా కొంత ఎవరూ లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అప్పట్లో కాసాని జ్ఞానేశ్వర్ అనే పార్టీ మారిన తర్వాత కొంత టీడీపీ యాక్టివిటీస్ కూడా సైలెంట్ అయిపోయినటువంటి పరిస్థితి, దిశానిర్దేశం పార్టీకి లేనటువంటి నేపథ్యం. సో ఇక అసెంబ్లీ ఎన్నికల పోటీ నుండి తప్పుకున్నటువంటి కారణంగానే అప్పట్లో అధ్యక్షుడిగా ఉన్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ పార్టీ నుంచి తప్పుకున్నారు. ఆయన బీఆర్ఎస్ కండువా కప్పుకున్నారు. సో అప్పటి నుండి కొత్తగా అధ్యక్షుడిని కూడా టీడీపీ నియమించేందుకు కూడా సాహసం చేయలేదు. మరోవైపు చంద్రబాబు అరెస్ట్ తర్వాత పరిణామాలన్నీ వేగంగా మారాయి. కొంత ఫోకస్ అంతా ఏపీ మీదే ఉన్నారు. ఒకవైపు పార్లమెంట్ ఎన్నికలు కూడా తరుముకొస్తున్నటువంటి సందర్భంగా షెడ్యూల్ కూడా ఒకటి రెండు రోజుల్లోనే ప్రకటన ఉండే అవకాశాలు ఉన్నాయనే వాదన ప్రధానంగా ఉన్నటువంటి సందర్భంగా ఇలాంటి పరిస్థితుల్లో ఏపీలో పొత్తుల విషయం తెలిసినటువంటి తర్వాత అదే పొత్తును తెలంగాణలో రిపీట్ చేసే విషయంలో మాత్రం కొంత అయోమయం పెరిగిపోతోంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పక తప్పదు. అందుకనే సైకిల్ పార్టీ స్టాండ్ ఏమిటో ఎవరికి అర్థం కావడం లేదు అనే విమర్శ, చర్చ తెలంగాణ రాజకీయాల్లో ప్రధానంగా వినిపిస్తోంది. మరి BJP, జనసేన, TDP పొత్తులో భాగంగా తెలంగాణలో కూడా ఎవరన్నా అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశం ఉందా తెలుగుదేశం పార్టీ నుంచి కాదు, లేకుంటే జనసేన అభ్యర్థులు కాదు? ఎందుకంటే మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన BJP అభ్యర్థులుగా జనసేన అభ్యర్థులు నలుగురిని అభ్యర్థులుగా ప్రకటించినటువంటి పరిస్థితి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పటికే తొమ్మిది స్థానాలు ప్రకటించినటువంటి BJP ఇంకో ఎనిమిది స్థానాల పైన కూడా కసరత్తు చేస్తోంది. ఇప్పుడు పొత్తులు ఖరారైన తర్వాత మరి ఆ పార్టీలకు ఏమైనా టికెట్లు కేటాయించే అవకాశం ఉందా, లేదంటే ఒంటరిగానే BJP పోటీ చేస్తుందా? మరి ప్రచారానికే ఈ రెండు పార్టీలు జనసేన, TDP ప్రచారానికి పరిమితం అవుతాయా? మరి BJP తరఫున ఈ రెండు పార్టీలు ప్రచారం చేసి పెడతాయా? సో నిజంగా ప్రచారం చేస్తారా, లేదంటే కనుక సైలెంట్ అయిపోతారా? ఇవన్నీ కూడా అంతుచిక్కని ప్రశ్నల్లాగానే ఉన్నాయి తెలంగాణ రాజకీయాల్లో. చూడాలి మరి TDP జనసేన వైఖరి BJP పట్ల కానీ లేకుంటే పార్లమెంట్ ఎన్నికల పట్ల కానీ తెలంగాణలో ఏ విధంగా ఉంటుందో. మరి వాళ్ళ టార్గెట్ ఏపీగానే ఉందా, తెలంగాణలో కూడా వాళ్ళు ఏమైనా రాజకీయంగా కొంత ప్రాబల్యం చాటుకోవాలని కూడా వాళ్ళు కూడా కొంత వీళ్ళు ఊడుతున్నారా? సో మొత్తం మీద వెయిట్ చేసి చూద్దాం. For more videos please watch hashtag.